Welcome to MANA TV. గుత్తి మండలం బసినేపల్లె సచివాలయం దగ్గర వైఎస్ఆర్సీపీ IT wing అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 16,000 కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా పాఠశాలలు, కళాశాలలు అభివృద్ధి పరిచారు. 15,500 కోట్ల రూపాయలతో ఆసుపత్రులను అభివృద్ధి పరిచారు. 17 కొత్త మెడికల్ కళాశాలలు కట్టారు. 45,000 మెడికల్ సిబ్బందిని నియమించారు. 6 లక్షల ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 3 లక్షల కోట్ల రూపాయల మేర నేరుగా నగదును అందించారు. వీటిలో రూపాయి అవినీతి లేకపోవడం ఒక రికార్డు. కనుక ప్రజలు జగనన్న చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని గుర్తుపెట్టుకుని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో welfare assistant Ramanareddy, engineering assistant Yashwant, agriculture assistant Narendra, మహిళా పోలీస్ లలిత, వాలంటీర్లు కుమార్, షాకీర్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మనము బసినేపల్లి సచివాలయంలో మనం ఉన్నాము. దాదాపు ఇలాంటి సచివాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 పైచీలకు సచివాలయాలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. దీనివల్ల వచ్చిన ఉపయోగం ఏమంటే మనకు డైరెక్ట్ లబ్ధిదారుల ఖాతాల్లోకి దాదాపు ఈ సచివాలయ పరిధిలో దాదాపు 17 కోట్ల పైచీలకు ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి వాళ్ళ అకౌంట్లలో ఈ 4 సంవత్సరాల టైంలో వాళ్ళకి ఇవ్వగలిగినాము. దాంతోపాటు అభివృద్ధి కింద దాదాపు 50 లక్షల వరకు రోడ్లు వేసాము, కుళాయిలు ఇంటింటికి కుళాయిలు ఇవ్వగలిగాము. ఇవన్నింటిని మానిటరింగ్ చేసేకి సచివాలయ సిబ్బంది పూర్తి స్థాయిలో పనిచేస్తా ప్రభుత్వానికి అండగా నిలబడుతున్నారు. వీరితో పాటు వాలంటీర్లు కూడా వీళ్ళకి సహాయకులుగా ఉన్నారు. దాంతోపాటు ఏమి పథకం అందాలన్నా లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏ విషయాలు చేరాలన్నా మనకి సచివాలయాలు ఉన్నాయి, దీనికి అనుబంధంగా ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి, దీనికి మన వైద్యపరంగా విలేజ్ క్లినిక్లు ఉన్నాయి. కాబట్టి మనకందరికీ లబ్ధిదారులందరికీ లేదంటే ప్రజలందరికీ వాళ్ళ ఆరోగ్యము, సంక్షేమము, అభివృద్ధి ఈ మూడు మన ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో అమలవుతా ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 15,000 పైచీలకు సచివాలయాలు పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాయి. వీటి ద్వారా దేశంలోనే ఎక్కడా లేని విధంగా మనకి లబ్ధిదారులకు ఒక రూపాయి అవినీతి అనేది ఎక్కడే కానీ లేకోకుండా ప్రత్యక్షంగా మనము వాళ్ళకి అమౌంట్ని అందిగలుగుతున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ఈ విషయంలో మేము ధన్యవాదాలు తెలుపుతా, ఇంతమంది లబ్ధిదారులకు డైరెక్ట్ అమౌంట్ ఇచ్చినందుకు అందరూ గొప్పగా ఫీల్ అవుతా ఉన్నారు.